ఈ రోజు ఝాన్సీ రాణి జయంతి సందర్భంగా ABVP భాను వినయ్ ఆధ్వర్యంలో కందుకూరు మండలం కేంద్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్య అతిథిగా ఊటు మహేందర్, పూర్వ విద్యార్థి రాష్ట్ర నాయకుడు పాల్గొని ప్రసంగించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సాయి మరియు ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మూర్తి ఈ దేశం కోసం సగం తల తెగబడుతున్నా కూడా నా దేశం నా రక్షణ అని చెప్పి బ్రిటిష్ వాడికి ఎదురు నిలిచి గుర్రపు స్వారీ మీద తన కొడుకును వెంట కట్టుకొని నరికి చంపి ఈ రోజు ఈ దేశాన్ని కాపాడినటువంటి తల్లి మన ఝాన్సీ. ఇలా ఉరికొయ్యల ఉక్కుపాలు ఎక్కి దేశం కోసం బ్రిటిష్ వాడిని, అరే బ్రిటిష్ వాడా, నా తల్లులను అత్యాచారాలు చేస్తున్నావు, నా మహిళలను అత్యాచారాలు చేస్తున్నావు, నా దేశాన్ని ఆగం చేస్తున్నావు, నా దేశాన్ని మొత్తం పట్టి పీడిస్తున్నావు, నా ప్రజలు ఆగమైపోతున్నారు, ఎట్టి పరిస్థితులు మీ చోవకు చెందని అని చెప్పేసి భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజ్ ఇలాంటి వ్యక్తులు, నేతాజీ లాంటి వ్యక్తులు ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించారు. 1947లో స్వతంత్రోత్సవం జరుపుకుంటాం. జనవరి 26 రిపబ్లిక్ డే జరుపుకుంటాం. ఇవాళ ఇంత సుఖంగా, ఇంత హ్యాపీగా, ఇంత సంతోషంగా ఇక్కడ ఉన్నామంటే దానికి కారణము ఎవరో కాదు, ఝాన్సీ రాణి లాంటి వ్యక్తులు లక్షలాది మంది కష్టపడ్డారు, ప్రాణాలను అడ్డం పెట్టి కష్టపడ్డారు. వాళ్ళ ప్రాణాలను త్యాగం చేసి వాళ్ళ నెత్తులు పారుతున్నా కూడా, వాళ్ళ కళ్ళు పోతున్నా కూడా, చేతులు అవతల వాడు నరుకుతున్నా కూడా, దేశానికి స్వతంత్రం ఎప్పుడు వచ్చిందో అప్పటి నుంచి ఏబీవీపీ వచ్చింది. ఏబీవీపీ స్థాపించి ముగ్గురుతోటి స్థాపన జరిగి ఇలా 5 మందితో స్థాపన యూనివర్సిటీలో జరిగి ఢిల్లీలో ఇలా దేశం అంతా కొన్ని లక్షల మంది, కోట్ల మంది ఏబీవీపీలో జాయిన్ అయ్యారు. అన్నిటికంటే డబుల్ త్రిబుల్ ఆర్గనైజ్ చేశారంటే అది ఏబీవీపీ. అది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఏబీవీపీ తోటి తట్టుకోవడం ఎవడు ఏవో తోటి కాదు. ఏబీవీపీ మీకోసం స్కాలర్షిప్ల కోసం ధర్నాలు చేసింది. లేకపోతే మీ సర్టిఫికేట్ కూడా కాలేజీ వాళ్ళు ఇయ్యరు. మనం అంటే గవర్నమెంట్ మన ఫీజు మనకు పడాలి, కానీ ప్రైవేట్ చదివే పరిస్థితి కూడా అదే. మీకు కూడా స్కాలర్షిప్లు పడాలి, ఫ్రీగా వస్తాం. అవి కూడా మనకు పడితే మన ఖర్చులకు అవుతాయి, మన ఎగ్జామ్ ఫీజులకు అవుతాయి. మరి అవి రాకపోతే దాదాపు 800 కోట్లు పెండింగ్ లో ఉన్నాయి. మరి వాటి అన్నిటి కోసం ఎవరు కొట్లాడుతున్నారంటే ఏబీవీపీ. మీరు వచ్చి చదువుకుంటారు, ఆడ కలెక్టర్ ఆఫీసులు దుంకి, గేట్ల మీద నుంచి దుంకి నెత్తులు బలగొట్టుకొని లాఠీలతోటి జైల్లో మగ్గి మగ్గిపోతున్నారు అమ్మా ఏబీవీపీ వాళ్ళు. ఇది మీకోసం, వేరే వాళ్ళ కోసం కాదు. ఒక అమ్మాయి మీద అత్యాచారం జరిగితే ఇమ్మీడియట్ ఏబీవీపీ రియాక్ట్ అయ్యి ధర్నాలు చేసి అమ్మాయి ఇంటికి పోయి వాళ్ళకి అందరికి సేవ్ చేసి వాడిని ఉరి తీయాలి, వాడు ఎవడని చెప్పి డిమాండ్ చేస్తున్నామా ఏబీవీపీ.
ఇలా దేశంలో ఏ బాంబులు జరిగినా ముందే ఏబీవీపీ రియాక్ట్ అయ్యి అంత చైతన్యం తీసుకొస్తుంది. ఇలా భూకంపాలు, సునామీలు ఏమొచ్చినా బ్లడ్ ఇవ్వడానికి ముందుకు వస్తారు ఏబీవీపీ వాళ్ళు. ఇలా మీకు ఎవరికి ఆపద వచ్చినా ఏబీవీపీ వాళ్ళకు ఫోన్ కొడితే అన్నా ఈ కాలేజీలో ఇట్లా ర్యాగింగ్ జరిగింది, లేకపోతే గడ అమ్మాయికి ఇట్లా జరిగింది, లేకపోతే గడ ఫీజు కట్టాలి, సర్టిఫికెట్ ఇస్తలేదు, లేకపోతే ఇది జరిగిందంటే ఇమీడియట్ రియాక్ట్ అయ్యేది ఒక ఏబీవీపీ. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ దేశం కోసం ప్రాణాలు అర్పిస్తుంది. ఈ ఏబీవీపీ కోసం అనేక మంది చచ్చిపోయారు. జాతీయ పతాకం వేస్తే కాశ్మీర్లో చచ్చిపోయారు. అనేక మంది వాళ్ళు కూడా నరకబడి పడింది. మీరు ఒక ఈ మధ్య జితేందర్ రెడ్డి ఒక మూవీ వచ్చింది, ఒక స్టోరీ. ఆ జితేందర్ రెడ్డి మూవీ ఒక్కసారి ఫోన్లు తీసుకుంటే, ఫోన్లు ఉంటే ఒక్కసారి ఇంటికి వెళ్తే మీకు టైం ఉంటే ఒక 2 గంటల సినిమా అక్కడ చూడండి, మీకు ఆ స్టోరీ మొత్తం అర్థమవుతుంది, ఎట్లా బాధపడదు ఏందనేది తెలుస్తుంది. ఇంకా చాలా ఉంటాయి చిన్న అది. కాబట్టి ఏబీవీపీ చేసేది మీకోసం. మీరు ఏబీవీపీ అంటేనే దేశం కోసం. కాబట్టి ఏబీవీపీ ద్వారా ఆందోళన కార్యక్రమాలు ఉంటాయి, నిర్మాణాత్మక కార్యక్రమాలు ఉంటాయి. ఆందోళన కార్యక్రమాలు అంటే ఏంది? ఎవడైతే అమ్మాయిల జోలికి వస్తారో, ఎవరైతే దేశాన్ని ఆగం చేస్తారో, ఎవరైతే బ్లాస్టింగ్ చేస్తారో, ఎవరైతే దేశాన్ని పట్టి పీడిస్తారో, ఎవరైతే అన్యాయం చేస్తారో, ఎవడైతే మా విద్యార్థులను పట్టించుకోడో, ఎవడైతే మా విద్యార్థులను చంపుతాడో, ఎవడైతే హాస్టల్లో మగ్గిపెట్టి కట్ చేస్తారో, ఎవడైతే బయటకు అమ్మేస్తారో, ఎవడైతే చైతన్యం తీసుకురాడో, ఎవడైతే దేశాన్ని హాని చేస్తారో వాళ్ళందరికీ రిటర్న్ అయ్యి దెబ్బలు తింటున్న జైలు పాలైనా కూడా కొట్లాడేది ఏబీవీపీ. ఇది ఆందోళన కార్యక్రమాలు. బట్టి రాయగలుగుతున్నారు, సుఖంగా ఉండగలుగుతున్నారు. ఈ సైనికులలో అబ్బాయిలు మాత్రమే కాదు, అమ్మాయిలు కూడా. మన సర్జికల్ స్ట్రైక్ పెడితే పాకిస్తాన్ లో మొత్తం లేపేసి వచ్చారు. ఎవరు? మహిళలు. ఎవరు? క్షణాలలో 5 నిమిషాల్లో పాకిస్తాన్ లో లేపేసి వచ్చారు. 100 మంది ఉగ్రవాదులను హతం చేసి వచ్చారు. ఎవరు? మహిళలు. 5 నిమిషాలు. మన ముస్లిం సోదరిమనే, అందులో ఒక ఆమె హిందూ సోదరిమనే, భారతీయులుగా పోయి నా దేశం, నేను ఎందులో పుట్టినా, నేను ఎక్కడ పుట్టినా, నా దేశం, నా భారత్ మాత, ఈ దేశం కోసం నా ప్రాణం అర్పిస్తా, పక్క దేశం కూడా వచ్చి దేశాన్ని నాగం చేయాలని చూస్తే 100 మందిని అక్కడ మొత్తం వచ్చి ఉగ్రవాదులు వచ్చి కాల్చి చంపిపోతే వీళ్ళు తయారై నేను వేసొస్తామని చెప్పేసి ఇక్కడ ఏం చేసిరు, ఇద్దరు మహిళలు వెళ్ళి పాకిస్తాన్ మొత్తం తెల్లారి మన ఇట్లా పడుకొని వేసినాం అంతే. తెల్లారి 100 మంది కదమాడ ఏమన్నా చూస్తే ఇక్కడ దిగిరు మన ఇద్దరు మహిళలు, ఇద్దరు లేడీస్, సింహాలు, ఆడ సింహాలు, పులులు. అంటే ఆ పంచ మన లోపల నేనెందుకు పోతా అంటే ఇక్కడ మనం చచ్చిపోతాం.